Hi friends, welcome back to my YouTube channel Saleem Shaik YouTube channel. ఈరోజు మా వీడియోలో ప్రాన్స్ బిర్యానీ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే అదిరిపోయింది. దీనిని రైతాతోటి, ఆనియన్స్ తోటి, అలాగే పుదీనా చట్నీతోటి సర్వ్ చేసుకుంటే బిర్యానీ చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, దీనికి కావాల్సిన పదార్థాలు, ప్రిపరేషన్ మొత్తం వీడియోలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్ చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, కావాల్సిన పదార్థాలు. రొయ్యలు వచ్చి ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. ఒలుచుకునేటప్పటికి ఒక 300 గ్రామ్ వరకు రొయ్యలు అయితే ఉంటాయి. ఒలుచుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. తర్వాత టమాటాలు వచ్చి ఒక కాలు కేజీ టమాటాలు, ఇవి సన్నగా ఇలా కట్ చేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ చూడండి, ఒక కాలు కేజీ, ఇది కాలు కేజీ ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. తర్వాత బిర్యానీ ఆకు చూడండి, ఇది పట్టా వచ్చి ఒక 2 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. అలాగే లవంగాలు ఒక నాలుగు లవంగాలు, కొద్దిగా మిరియాలు, పెరుగు వచ్చి ఒక హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. బియ్యం ఒక 3 గ్లాసులు తీసుకున్నాను. శుభ్రంగా కడిగి ఇలా వాటర్ వేసి పెట్టుకున్నాను, నానబెట్టుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్ ముందు. మామూలు బియ్యమే ఇది, బాస్మతి కాదు. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు బిర్యానీకి సరిపడా పాత్ర అయితే స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. చూడండి, పాత్ర అయితే వేడెక్కింది. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వచ్చి 100 గ్రామ్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత నెయ్యి కూడా ఒక పెద్ద టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు గరం మసాలా వేసుకుందాం. చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, మిరియాలు అన్నీ వేసుకున్నాను. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని వేయించుకోవాలి ఆయిల్లో. చాలా ఈజీ ప్రాసెస్ కూడా అసలు బిర్యానీ. మా పిల్లలకి మాకు చాలా ఇష్టం అండి బిర్యానీ అంటే. కాబట్టి వీక్ వన్ టైం అయితే మా ఇంట్లో కంపల్సరీగా బిర్యానీ అయితే ఉంటుంది. చూడండి, చక్కగా గోల్డెన్ కలర్ అయితే వచ్చేసింది కదా, ఆనియన్స్ చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు కాసేపు ఆయిల్లో ఇలాగే వేగనిస్తే మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన అయితే పోయింది. ఇప్పుడు ఇందులో టమాటాలు వేసుకోవాలి.
తర్వాత ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసుకుంటున్నాను, మళ్ళీ వేసుకోవచ్చు. టమాటాలు చక్కగా వేగాలంటే ఒక 2 మినిట్స్ వరకు మూత అయితే పెట్టుకుందాం, తొందరగా వేగుతాయి. ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, టమాటాలు అయితే చక్కగా వేగిపోయాయి. చూసారు కదా, ఇలా చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో రొయ్యలు వేసుకోవాలి. రొయ్యలు అయితే ఇందులో వేసుకుందాం. ఇది కూడా బాగా కలుపుకుందాం. ఈ రొయ్యలు కూడా కొద్దిసేపు ఆయిల్లో ఇలాగే వేగితే పచ్చివాసన పోయి బాగుంటుంది. చిటికెడు పసుపు వేసుకోవాలి. కారం వచ్చి ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చు. అది కూడా ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో నిమ్మరసం వేసుకుందాం. నిమ్మరసం వచ్చి ఒక నిమ్మకాయని రసం తీసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో పెరుగు కూడా వేసుకుందాం. చక్కగా కలుపుకున్నాక ఇందులో కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి కూడా ఒక 4 పచ్చిమిరపకాయలని వేసుకుందాం. అన్నీ కలుపుకున్నాక ఒక 2 మినిట్స్ అయితే మూత పెడదాం. తర్వాత వాటర్ వేసుకోవచ్చు. 2 మినిట్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు చూద్దాం. చూడండి, చక్కగా ఆయిల్ అయితే పైకి తేలింది కదా. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని తర్వాత వాటర్ వేసుకుందాం. ఇందులో పెద్దగా వాటర్ ఏం లేదు కాబట్టి ఒక గ్లాస్కి 2 గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే నేను చేసేది 3 గ్లాసులు కాబట్టి 6 గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ అయితే వేసుకున్నాను కదా. ఇప్పుడు ఇందులో సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుందాం. ఎసరు మరిగేంత వరకు కాసేపు మూత పెట్టుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఎసరైతే చక్కగా మరిగిపోయింది. ఇప్పుడు ఇందులో బియ్యం వేసుకోవాలి. బియ్యం అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు కలుపుకున్నాక మూత పెట్టేసి ఈ వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుకొని ఉడకనివ్వాలి రైస్ని అయితే. చూద్దాం ఫ్రెండ్స్, చూడండి వాటర్ మొత్తం చక్కగా ఇంకిపోయింది కదా. ఒక 2 మినిట్స్కి ఒకసారి ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు వాటర్ మొత్తం ఇంకిపోయాక దమ్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇంకొద్దిగా వాటర్ అయితే ఉంది, అది కూడా ఇంకిపోవాలి. తర్వాత దమ్ పెట్టుకోవచ్చు. ఒకసారి చూద్దాం. ఒక నిమిషం అయితే అయిపోయింది. చూడండి, వాటర్ మొత్తం చక్కగా ఇంకిపోయింది కదా. ఇప్పుడు దమ్ పెట్టుకోవాలి. కింద నుంచి ఇలా బాగా కలుపుకొని దమ్ అయితే పెట్టుకుందాం. బాగా కలుపుకున్నాక నేనైతే ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా కొద్దిగా వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి నేనైతే ఎక్కువగా ఏమి వేయలేండి, ఇలా వాటర్లో కలుపుకొని వేసుకుంటాను. చూసారు కదా, లైట్గానే ఉంది కదా. తర్వాత దమ్ పెట్టుకోవాలి. మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ వరకు ఇలాగే ఉంచేద్దాం. దమ్ అయిపోతుంది. బరువుగా ఉండేటట్టు పెట్టుకుంటే ఆవిరి అనేది బయటికి పోకుండా చక్కగా దమ్ అయిపోతుంది కాబట్టి ఇది పెట్టుకున్నాను. ఇది కొద్దిగా బరువుగానే ఉంది. స్టవ్ని అయితే సిమ్లో పెట్టేయాలి. సిమ్లో ఒక 10 మినిట్స్ వరకు ఉంచేసుకున్నాం అనుకోండి, చక్కగా దమ్ అయిపోతుంది. తర్వాత దమ్ అయిపోయాక చూపిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి చూద్దాం. చూడండి, చక్కగా దమ్ అయిపోయి ఉంటుంది. చూసారు కదా, వాటర్ అనేది ఎక్కడ లేకుండా చక్కగా దమ్ అయిపోయింది. ఇప్పుడు కింద నుంచి ఒకసారి బాగా కలుపుకోవాలి. చక్కగా దమ్ అయిపోయింది ఫ్రెండ్స్. అంతే, ఇప్పుడు స్టవ్ ఆపేద్దాం. ప్రాన్స్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, సర్వ్ చేసుకుందాం. చూడండి, ఒక ప్లేట్ అయితే తీసుకొని సర్వ్ చేసుకుందాం. చూడండి, మా వేడి వేడి ప్రాన్స్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, రొయ్యలు కూడా చక్కగా ఉడికిపోయాయి.
చూడండి ఫ్రెండ్స్, మా ప్రాన్స్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. వేడివేడిగా సర్వ్ చేసుకున్నాను, చాలా బాగుంటుంది. దీనిని రైతాతోటి సర్వ్ చేసుకుందాం. ఆనియన్స్, అలాగే పుదీనా చట్నీ, ఇది పుదీనా పచ్చడి, ఇది కూడా బిర్యానీకి చాలా టేస్ట్ వస్తుంది దీంతో. అదే ఫ్రెండ్స్, చూడండి మా ప్రాన్స్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మాకైతే చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే అదిరిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends, bye.